ఇది ఆఫీసర్ మూవీకి సంబంధించింది. ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ సీఏగానే మిగిలిపోయేటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. డిఎస్పి ఎస్పీ పోస్టులు వచ్చేది కూడా ఇది అవుతాడు తన కమిట్మెంట్తోని. క్రిమినల్స్ పట్ల సింహస్వప్నం హరి హరికృష్ణ హరి ఈ సినిమాలో. సినిమా తమిళ మాతృకే, తెలుగులో కూడా డబ్బింగ్ చేశారు, తెలుగులాగానే ఉంటుంది. జనరల్గా దక్షిణ భారతదేశం సినిమాలు చూడాలంటే తమిళ సినిమాలే చూడాలి. దక్షిణ మనం మూలవాసులం కదా, ఈ ప్రభు దేశానికి మనం మూలవాసులం కదా. మూలవాసుల బాడీ లాంగ్వేజ్, హావభావాలన్నీ తమిళనాడు మూడ్లోనే ఉంటాయి. అందుకోసమే తమిళ మూవీస్ అంటే నేను ఇంట్రెస్ట్ కూడా చూస్తాను, తమిళ డబ్బింగ్ డబ్బింగ్ మూవీస్ అంటే. సో ఈ సినిమా ఒక ఆఫీసరు మళ్ళీ రెండోసారి డ్యూటీ జాయిన్ అవుతాడు. వరుస క్రైమ్స్ జరుగుతూ ఉంటుంటాయి. ఎవరు ఎవరు చేస్తున్నారు అనేది ఫస్ట్ హాఫ్ అంతా కన్ఫ్యూజన్గానే ఉంటుంది. మన హీరో ఆ కేసును ఇంట్రాగేషన్ చేసుకుంటూ వెళ్తుంటాడు. పైన ఉన్నటువంటి అధికారులు సహజంగానే పోలీసు వ్యవస్థలో, నీ జీవితంలో కూడా అంతే ఉండేది, పోలీసు వ్యవస్థలో సహజంగానే వాళ్ళు అణిచివేయటం, రాజకీయ నాయకులతోనో లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళతో, పెద్ద వాళ్ళతోనంటే డబ్బులు ఉన్న వాళ్ళతో సంబంధాలు మెయింటైన్ చేయటం, నెలవారీ మామూలు తీసుకోవటం, ఈ కల్చర్ ఉంటుంది. సో ఈ క్రమంలో హీరో వీటన్నిటిని ఛేదించుకుంటూ ఈ క్రమంలోనే ఒక బస్సు ఇన్సిడెంట్ సంఘటనలో వాళ్ళని వరుసను చంపేసుకుంటూ వస్తారు. అది ఎవరు చంపేసుకుంటూ వస్తున్నారు అనేది చివరిదాకా తెలియదు, సస్పెన్స్గా ఉంటుంది. ఈ క్రమంలోనే డ్యూటీలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఒక శ్రేణి చాసింగ్ జరుగుతుంది సినిమాలో స్టార్టింగ్లో ఆ బస్సులో. అయితే వాళ్ళు తీసుకొస్తాడు. వాళ్ళు ఎంత ఇంటరాగేట్ చేసినా ఎవరు అడిగినా చెప్పరు. హీరో గారు వస్తాడు, వచ్చి కడుపు మీద ఒక్కటి గుద్దు తెస్తాడు. దెబ్బకే మేము తీసినాను పక్కన వాళ్ళు చెప్తారు. సో అంటే వైలెన్స్ చెప్పడం ఉద్దేశం కాదు, సినిమాకి సంబంధించి. సినిమా స్టార్టింగ్లోనే ఇందులో ఉపయోగించినటువంటి అడవుల్లో ఉపయోగించినటువంటి కానీ వ్యక్తులకి సంస్థలకు సంబంధించిన కానీ కథా కథనం కాదు, అన్నీ కేవలం కల్పితమని చెప్పుకుంటూ వచ్చాడు డైరెక్టరు, ఫిల్మ్ బృందం, ఫిల్మ్ ఇండస్ట్రీ బృందం ఈ ఆఫీసర్కి సంబంధించి. సో పెద్దలారా మిత్రులారా, అది పరిస్థితి. సో క్రిమినల్స్తో ఎలా ట్రీట్ చేయాలనేది పోలీస్ డిపార్ట్మెంట్కి తెలుసు. సో అనేక కేసులు మనం చూస్తాము. పోలీసులు అనగానే చాలా ఉంటుంది. ఇప్పుడు సైబర్ క్రైమ్ వచ్చింది. గతంలో మామూలు చిన్న దొంగతనాలకి పరిమితమైనటువంటి జీవితాలు ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత లేటెస్ట్ మోడ్స్లో రకరకాల క్రైమ్ రేషియో పెరుగుతుంది. సైబర్ క్రైమ్ మరింత పెరిగింది. సో సీసీ కెమెరాలు వచ్చిన తర్వాత దొంగతనాలు జరగట్లేదు అంటున్నారు. యూత్ అయితే సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నారా అంటే యూత్ వల్లనే దొంగతనాలు జరుగుతాయి, వీళ్ళు పన్నెండింటి దాకా, రెండింటి దాకా, మూడింటి దాకా నిద్రలో పోకుండా సెల్ ఫోన్లు ఇట్లా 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 అనుకుంటుంటున్నారని. సో అది కూడా నా రీజన్. ఒక సీసీ కెమెరా వంద మంది ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని డిపార్ట్మెంట్ అధికారులు చెప్తా ఉన్నారు. అది వాస్తవమే. దొంగతనం తగ్గ తగ్గడానికి అది కూడా ఒక కారణం అని చెప్పుకోక తప్పదు చెప్పక తప్పదు. ఇది ఇలా ఉంటే హీరో కూతుర్ను కూడా చంపేస్తారు వాళ్ళు.
దాని తర్వాత సేమ్ చైన్ స్నాచింగ్ కేసులు లాగానే ఉంటుంది. చైన్లు మూడు చైన్లు, ముగ్గురిని ఆ చైన్ చేసిన వాళ్ళు ముగ్గురికి సంబంధించి కథనాలు కూడా ఖచ్చితంగా అలానే ఉంటాయి. ఒక బస్సులో జర్నీ చేస్తుంటే డ్రగ్స్ మాఫియా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళందరినీ చంపుకుంటూ వెళ్తుంటారు సారాంశం. సో ఈ క్రమంలో హీరో దాన్ని ఎట్లా పరిష్కరించాడు అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఉంటుంది. ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎలా చేస్తారో అందరికీ తెలిసిన విషయమే. ట్రాన్స్ఫర్లు ఉంటాయి, డిమోషన్లు ఉంటాయి, సస్పెన్స్లు ఉంటాయి, సస్పెండ్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. సో ఫ్రెండ్లీ పోలీస్ అంటే సామాన్యమైనటువంటి ఈ ఇంటి దగ్గర గేటు దగ్గర గేటు దగ్గర పంచాయతీలు వస్తేను, పొలం దగ్గర గేటు దగ్గర పంచాయతీలు ఇస్తేనో, నీళ్లు పొలం దగ్గర నీళ్లు పట్టి పెట్టుకునే కాడ అని చిన్న చిన్న గొడవలు వస్తాయి, వాళ్ళతో ఫ్రెండ్లీ పోలీస్ ఉండవచ్చు. కానీ గ్యాంగస్టర్స్, క్రిమినల్స్, రౌడీ షీటర్స్తోని అదేం ఫ్రెండ్లీ పోలీస్ అండి? ఫ్రెండ్లీ పోలీస్ అది వాళ్ళ పట్ల కఠినంగానే ఉండాలి. లేదు ఫ్రెండ్లీ పోలీస్ అంటే కాదు. క్రైమ్ రేషియో, క్రైమ్స్తో సంబంధం లేనటువంటి ఫ్రెండ్లీ పోలీస్ ఉండొచ్చు. గ్యాంగర్స్ గ్యాంగ్స్టర్స్కి, డెకాయిడ్ బ్యాచ్కి, రౌడీ షీటర్లకి, పది కేసులు వంద కేసులు ఉండే క్రిమినల్స్కి వాళ్ళకేం ఫ్రెండ్స్ ఫ్రెండ్లీ పోలీస్ అండి? వాళ్ళకి ఫ్రెండ్లీ పోలీస్ అవసరం. సో ఈ సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు హీరో ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ సిఐగా మనకి కనిపిస్తాడు. కేసుని ఫస్ట్ నుంచి చివరి దాకా పరిష్కరించి వెళ్తాడు. ఇక్కడ సరిపోకపోతే కర్ణాటక బెంగళూరు కూడా వెళ్తాడు. అక్కడ పోలీస్ టైం తీసుకుంటాడు. తన ఇంట్రాగేషను, తన ఎత్తుగడలు అవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మనకు కనిపిస్తాయి ఈ సినిమాలో. సో ఈ సినిమా చూస్తున్నంతసేపు తమిళ అంటే ఈ దేశ మూలవాసులు మనం. తమిళనాడులో మన తెలుగు రాష్ట్రాల కంటే తమిళనాడుకు సంబంధించి హీరోస్ హావభావాలు నిజంగా మన మూలవాసుల లెక్క ఉంటాయి. నాకు అది పర్సనల్గా కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది తమిళ మూవీస్ తెలుగులో డబ్బింగ్ వచ్చినప్పుడు చూసినప్పుడు. తల్లి తమిళ తెలుగు దగ్గర మాతృభాషలు అన్నదమ్ములే వీళ్ళంతా. సో తమిళ మూవీస్ చూసినా అర్థమవుతాయి. నెట్లోకి వెళ్ళి చూసినప్పుడు కూడా వాళ్ళది మన భాష దగ్గర దగ్గర సెంటెన్సెస్, వర్డ్స్ అవన్నీ కాంబినేషన్స్ చాలా నియరెస్ట్గా ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి ముందు మనం మద్రాసులోనే ఉండేది మన ఫిలిం ఇండస్ట్రీ అంతా. సో ఆ విధంగా కూడా వాళ్ళకి మనకి బంధుత్వం. సో మూలవాసులు, విదేశీ మూలవాసులు వాళ్ళు, మనం కూడా అంటే మనమే కొంచెం ఉత్తరప్రదేశ్ అంటే ఉత్తర భారతదేశం, ఉత్తరప్రదేశ్ అనలేము, ఉత్తర భారతదేశం కల్చర్ ఉంటుంది. సో వాళ్ళు తమిళనాడు వాళ్ళు ఇండిపెండెంట్ అంటే త్రిభాష ఉద్యమం అంటే హిందీ భాష మా మీద ఎందుకు రుద్దుతారు మీరు? ఉత్తర భారతదేశంలో మరి మూడు ఎన్ని భాషలు నేర్పుతున్నారంటే ఆడ రెండో భాష నేర్చుకోవట్లేదు వాళ్ళు. వాళ్ళకి నచ్చింది హిందీ, వాళ్ళు ఇష్టమైతే ఇంగ్లీష్ నేర్చుకుంటారు, మూడో భాష లేదు మా మీద ఎందుకు. సో అట్లా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది తమిళనాడుకి సంబంధించి మూవీస్ కూడా. అలా ఈ సినిమాకి సంబంధించి ఆ కేసుని ఎలా ఛేదించాడు అనేదే ఈ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అంటే పోలీసులలో ఎంత డైనమిక్ అధికారులు ఉన్నారా అని మనకి కనిపిస్తూ ఉంటుంది. ఉంటే బాగుండు అనిపిస్తుంటుంది. అత్యంతం తన హావభావాలు, ఈ సినిమాలో హీరో హావభావాలు, ఆ రెస్పెక్ట్, ఆ ఒబిడియంట్, ఆ లెక్కలేనితనం, క్రిమినల్స్ పట్ల లెక్కలేనితనం, అధికారుల పట్ల రెస్పెక్ట్, మర్యాద ఇచ్చే కాడ మర్యాద, మర్యాద లేని అధికారులకి లెక్కలేనితనంగా పట్టించుకున్నంత పిల్లాడిలాగా వదిలేయటం అంత పెద్ద అధికారైనా. సో ఆ విధంగా ఉండేది. సో పోలీస్ డిపార్ట్మెంట్లో కుటుంబ పరంగా ఇవన్నీ ఫేస్ చేస్తూ ఆ సమస్యని ఒక కొలిక్కి తీసుకొస్తాడు. క్రైమ్ని అంటే జనరల్గా క్రైమ్ మన దగ్గరికి వస్తే ఇంట్రాగేట్ చేయడం పద్ధతి, క్రైమ్ దగ్గరికి మనం వెళ్ళి చే ఇంట్రాగేట్ చేయడం ఇంకో పద్ధతి. సో అన్నిటిని మెర్జ్ చేసి చేస్తాడు ఈ సినిమాలో హీరో. సో ఆ విధంగా వరుస హత్యలకి, అంతు చిక్కినటువంటి వరుస హత్యలకి అసలు ప్రూఫ్స్ లేకుండా చంపుతున్నటువంటి వాళ్ళని వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ అని, ఆ ఫ్రెండ్స్కి సంబంధించి గ్యాంగ్ని పట్టుకోవటంలో తనకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా చనిపోతా చనిపోయినారు. చనిపోయినటువంటి క్రమంలో చాలా సీరియస్గా, సిన్సియర్గా, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా ఇందులో మనకు కనిపిస్తాడు. మనం తెలుగు సినిమాలు అంతకుముందు చాలా చూసి ఉండొచ్చు. ఈ సినిమాని మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. ఈ సమయం డబ్బులు దాకా ఈ సినిమాకి నేను ఐదు మార్కులకి నాలుగు మార్కులు ఇస్తున్నాను. సో వాళ్ళని పట్టుకొని ఎలా చేశాడనే దాని మీద చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తన సహచరుడు పోలీస్ ఆఫీసర్ని ఎలా చంపుతారో చివరిలో అలా ఆ క్రిమినల్ గ్యాంగ్ డ్రగ్స్ బ్యాచ్ని ఆ విధంగా చేస్తారు. జనరల్గా సమాజంలో ఏదైతే ఉందో ఆల్కహాల్ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టాలని మనం చాలా కాలంగా డిమాండ్ అడుగుతా ఉన్నాం. అదేవిధంగా డ్రగ్స్కి సంబంధించి కూడా వీళ్ళే ఒకటి ప్రతి మండల కేంద్రంలో ఆల్కహాల్ డి డిఅడిక్షన్ సెంటర్ పెడితే అంటే సైకాలజిస్టులు అక్కడ కౌన్సిలింగ్ ఇస్తారు. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో ఒక సైకాట్రిస్ట్ డాక్టర్లు ఉంటారు. ఎంబీబీఎస్లు, ఎండీలు, ఎంఎస్లు, ఈఎన్టీలు, లేకపోతే ఆప్థమాలజిస్టులు, స్కిన్ స్పెషలిస్టులు చాలామంది ఉంటున్నారు. కానీ సైకియాట్రిస్ట్, మానసిక వైద్యులు స్కేర్సిటీ ఉన్నది. అది ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో వీటిని పెంచాల్సినట్టు అవసరమైతే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాలి. అందుకోసం డ్రగ్స్ అయినా, మత్తు పదార్థాలు కానీ, మత్తు పానీయాలు కానీ వాటి శాశ్వత పరిష్కారం ఇదే ఇదే అని తెలియజేస్తూ, సహజంగా సమాజంలో ఈజీ మనీకి అలవాటు పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈజీ మనీకి అలవాటు పడ్డటువంటి నేపథ్యంలోనే అనేక స్మగ్లింగ్ వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. ఈ స్మగ్లింగ్ వ్యవహారాలకు అతీతంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇందులో ఆ మెసేజ్ కూడా యాడ్ అయి ఉంటే బాగుండేది. సో మత్తు పదార్థాలు, మత్తు పానీయాలను ఎట్లా దూరంగా ఉండాలని దానికి వచ్చినప్పుడు సో ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టడం వల్లనే మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు కౌన్సిలింగ్ ఇస్తారు. వినకపోతే ట్రీట్మెంట్ మెడిసిన్స్తో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు మనం జనాలకు ఏడంటాము, మెదడు ఏడు ఉండదు. ఇది టెంక్ ఇక్కడ ఎక్కడ దెబ్బ ఇబ్బంది లేదు. సో మెదడు మెడ పై భాగంలో ఉంటుంది మెదడు. సో దాని మీద ప్రభావితం చేస్తుంది. బ్రెయిన్తోనే మనిషి ఆలోచిస్తాడు, తన పనులు తను చేసుకుంటాడు. సడన్గా ఏమైనా వచ్చిందనుకో ఇట్లా కన్ను మూసేసుకుంటారు. ఆ స్పందన కూడా బ్రెయిన్ వెంటనే షార్ప్ చేస్తుంది. ఏమైనా ముళ్ళు మనకి చే చేతికో కాలుకో ముళ్ళు గుచ్చుకుందనుకోండి, అబ్బా అనే బాధను కలిగించేది కూడా, అమ్మ అనే బాధని ఫీలింగ్ని మనకి తెలియకుండానే చేసేది బ్రెయిన్. అందుకోసం మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించి ఆల్కహాల్ డిడిక్షన్ సెంటర్స్ ప్రతి మండల కేంద్రంలో పెట్టాలి. సైకియాట్రిస్ట్ డాక్టర్ ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఎయిడెడ్ మెడికల్ కాలేజీలు, అదేవిధంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీతో సహా ఆల్కహాల్ డిడిక్షన్ సెంటర్స్ ప్రమోట్ చేయాలి. పాలక వర్గాలు అది ఒక ఆదాయ మార్గంగా చూస్తూ ఉన్నాయి. ఒక రూపాయి దాని మీద ఆదాయం వస్తే పదమూడు నుంచి పద్దెనిమిది రూపాయలు ఖర్చు అవుతుంది. చాలామంది పెన్షన్లు, గ్రామీణ ప్రాంతాల్లో పెన్షన్లు తీసుకున్నటువంటి మహిళలంతా కూడా వందకి యాభై నుంచి డెబ్బై శాతం మంది మహిళలు వీళ్ళంతా కూడా వీడియోస్ అంటే ఇతర క్రానికల్ డిసీజెస్ ఏమైనా ఉంటే ఉండొచ్చు, ఒక ఇరవై ముప్పై శాతం యాక్సిడెంట్లు లేకపోతే ఇతర క్యాన్సర్ లాంటి ఇతర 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 ఆర్గాన్కి సంబంధించినటువంటి ఎఫెక్ట్స్. కానీ తాగి తాగి చచ్చినటువంటి కుటుంబాలే ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ అనేది అనేక లెక్కలు చెబుతున్నాయి. కావాలంటే పెద్ద నేను చెప్పిన దానిలో మీరు నమ్మవసరం లేదు. మీరే మీ గ్రామాల్లో మీ వార్డులలో పెన్షన్ తీసుకునే దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళ అధికారులు చెప్తారు. కావాలంటే మీరు సర్వేలు కూడా చేసుకోవచ్చు. పెద్ద దాని మీద నాకు అభ్యంతరాలు లేదు పెద్దలారా మిత్రులారా. సో అందుకోసం డ్రగ్స్ మీద, మాఫియా మీద, క్రిమినల్స్ మీద ఈ సినిమాలో హీరో యుద్ధం చేస్తాడు, అందులో సక్సెస్ అవుతాడు. సో భార్య ఒక దశలో తన డ్యూటీ పరంగా తను వెళుతూ ఉంటే ఫేమస్ హీరోయిన్ తను డైవర్స్ కూడా తీసుకుంటుందండి సినిమాలో. సో డైవర్స్ కూడా తీసుకుని చివరి చివరి కలుస్తారు ఒక భాగం. సో ఆ క్రిమినల్స్ అరెస్ట్ అయ్యి జైలుకు పోయి మళ్ళీ రిలీజ్ అయితే ఎట్లా చంపాడు అనేది ఖచ్చితంగా క్లైమాక్స్ సీన్ మిస్ అవ్వకండి. ఎలా చంపాడనేది తన దోస్తుని తన డిపార్ట్మెంట్లో ఎట్లా చంపారో అలా చంపేస్తాడు. సో ఆ విధంగా ఈ సినిమా ముగుస్తూ ఉంది. సో జరిగిన తర్వాత వాళ్ళ ఎస్పీ వస్తాడు హీరో ఇంటికి. పని ఆపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత తన చిన్న కూతురు, పెద్ద కూతురు వాళ్ళే క్రిమినల్స్ చంపేస్తారు. చిన్న కూతురు బర్త్డేకి సంబంధించి కేక్స్ పెడుతూ చాలా హ్యాపీగా కనపడుతుంటాడు. వార్తలు చూసావని ఎస్పీ అడుగుతుంటాడు. నేను నిన్ను లేనుగా అంటాడు, నీ చెల్లి స్విచ్ ఆఫ్ వచ్చింది అంటాడు. సీన్ కట్ చేస్తే హీరో ఎస్పీ ఊహిస్తాడు, హీరో చేశాడు అది. అంటే ఏం జరిగిందంటే ఆ క్రిమినల్స్ని ఏదైతే ఉన్నదో ఆ డ్రగ్స్లో వాటిని కలుపుకునే దాంట్లో కొన్ని కెమికల్ లిక్విడ్స్ పెట్టి వాళ్ళంతటా వాళ్ళు సూసైడ్ చేసుకున్నట్టుగా చూపించే ప్రయత్నం అయితే డైరెక్ట్ చేశాడు. సో తమిళ సినిమాలంటే మన మూలవాసుల సినిమాలు, మన దేశ మూలవాసులు, ఇండియన్ మూలవాసులు మనం. సో ఆ విధంగా నాకు పర్సనల్ ఇంట్రెస్ట్, ఆ బాడీ లాంగ్వేజ్, ఆ ఎక్స్ప్రెషన్స్ చాలా నచ్చుతాయి. ఇది మనం మన దేశ మూలవాసులు, ఉత్తర భారతదేశం వాళ్ళు కాదు, మన దేశ ఈ దేశ మూలవాసులు. సో మన ప్రయారిటీస్, మన డిమాండ్స్ మనకి మనకుంటే మన ఆచార వ్యవహారాలు వాటిని తమిళ సినిమాల్లో కనిపిస్తూ ఉంటుంటాయి నేను చెప్పదలుచుకున్నాను. సో ముఖ్యంగా బీసీ సంఘాలు, బహుజన సంఘాలు వాళ్ళంతా కూడా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళంతా కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా, ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తమిళ సినిమాలు చూడండి అనేది తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. సో ఈ సినిమా చూడండి, మీ సమయము డబ్బులు వృధా కావు. నేను ఐదుకి నాలుగు మార్కులు ఇస్తున్నాను, అంటే నా కోణంలో నుంచి భావించండి. సో ఈ మధ్యకాలంలో, ఈ దశాబ్ద కాలంలో పోలీస్ ఆఫీసర్ల సినిమాలకు సంబంధించి చూసినప్పుడు, చూసుకుంటూ వస్తున్నప్పుడు ఇంత పవర్ఫుల్ సుపీరియర్ ఆఫీసర్ పాత్ర, ఇంత కథాబలం, ఇంత ఇంట్రాగేషన్ ఉన్నటువంటి మూవీస్ చాలా తక్కువగా ఉన్నాయి. సో అతను తమిళ్ కాబట్టి ఆ రేంజ్లో ఉన్నది. ఆ క్యారెక్టర్ని రీమేక్ చేసి ఉంటే, తెలుగు హీరో రీమేక్ చేసి ఉంటే ఇక అసలు బ్లాక్ బస్టర్లే, ఒక బ్లాక్ బస్టర్ కాదు, డజన్ బ్లాక్ బస్టర్లు అయ్యేది ఆ మూవీ. సో అంత సూపర్ హిట్ మూవీ ఈ మూవీ అనేది తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, సో ఆ విధంగా డ్రగ్స్ మాఫియా మీద, ఆల్కహాల్ మీద, వరుస హత్యలు చేసే వాళ్ళ మీద హీరో కొనసాగించిన పోరాటం. ఈ క్రమంలో తన కుటుంబ పరంగా డైవర్స్ దాకా వెళ్ళిపోతాడు. డ్యూటీ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా రెండో వైపు అధికారుల నుంచి అనేక చివాట్లు పెడతారు, సస్పెండ్లు అవుతుంటాయి, ట్రైనింగ్లు పంపిస్తుంటారు, ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. దాంతో పాటు క్రిమినల్స్ తన తన దాకా చంపడానికి వస్తారు. తనసార్లు చాలాసార్లు గాయపడతాడు. చనిపోయేదాకా వెళ్ళి తన పోరాటం చివరకు తుదికంటూ తుదికంట పోరాడుతున్నటువంటి నేపథ్యం మనకి చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. సో ఆ విధంగా ఈ movie super super blockbuster మూవీగా ఈ మూవీ నేను చెప్పదలుచుకున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Lakshya organisation. Thank you, thank you అనాలి మిత్రులారా.